హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నవరాత్రుల్లో మూడవ రోజు అయిన శ్రీ Gayatri Devi Pooja ఇవాళ చేసుకుంటున్నాను నేను. అలాగే నైవేద్యం వచ్చేసి కొబ్బరి అన్నం, అది కూడా చేసి చూపిస్తాను. ఈరోజు అమ్మవారికి కాషాయం రంగు చీర కడుతున్నాను, ఆరెంజ్ కలర్ది. పీట మొత్తం సాఫ్ చేసేసాను. నిన్నటి ఫ్లవర్స్ ఇంకా సామాగ్రి ఏమున్నా అన్నీ తీసేసానండి, క్లీన్ చేశాను. అలాగే వచ్చేసి ఇక్కడ కూడా ఇప్పుడు అమ్మవారికి శారీ కడతాను నేను. ఇలా అరేంజ్ చేసుకున్నాను. శారీని ఇలా కుచ్చుళ్ళు పెట్టి కట్టాను. దాని మీద కలశం చెంబు పెట్టాను ఒకటి. ఇలా అమ్మవారి ఫేస్ పెట్టాను. బ్లౌజ్ని వెనుక నుంచి ఇలా ముంగటికి తీసుకున్నాను. వడ్డానము అలాగే ఒక చైన్ వేశాను. అమ్మవారిని మంచిగా ముఖమంతా శుభ్రం చేశాను. శుభ్రం చేసి టిక్లీ పెట్టాను. ఆ తర్వాత గంధం పెడుతున్నాను. నెక్స్ట్ వచ్చేసి బొట్టు పెడుతున్నాను. Gayatri Devi అమ్మవారు రెడీ అయ్యారండి. పూజకు అన్నీ సిద్ధం చేసుకున్నానండి నేను. ఇప్పుడు కలశానికి పూలమాల వేస్తున్నాను. దీపాలు ముట్టిస్తున్నానండి. అమ్మవారికి పూలతో అలంకరణ ఈ ఈరోజు ఇలా చేశాను. అలాగే నెయ్యి దీపము, ప్రతిరోజు నెయ్యి దీపం పెట్టుకుంటున్నా నేను. దీపాలకు పసుపు కుంకుమ పెట్టుకుంటున్నా. రోజట్లాగే గణపతికి ఫస్ట్ పూజ చేసుకోవాలి. ఓం గం గణపతి నమః అనుకొని శ్లోకాలు చదువుకోవాలి. అలాగే పసుపు కుంకుమ పెట్టుకోవాలి దేవునికి. అలాగే లక్ష్మీదేవికి కూడా పసుపు కుంకుమ పెట్టుకోవాలి. పెట్టుకొని లక్ష్మీ అష్టోత్తర నామాలు చదువుకోవాలి. తర్వాత పూల అలంకరణ చేసుకోవాలి అమ్మవారికి.
ఇక్కడ గులాబీ పూలు, చామంతి పూలు తప్ప వేరే పువ్వులు ఏం దొరకడం లేదు, ఇవే దొరుకుతున్నాయి ఇక్కడ. నెక్స్ట్ అమ్మవారికి కూడా గులాబీ పూలతోటి అలంకరణ చేస్తున్నాను. చేతిలో అక్షంతలు తీసుకొని గాయత్రి మంత్రాన్ని ఐదు సార్లు, పదకొండు సార్లు, ఇరవై ఒక్కసారి, యాభై సార్లు లేదా నూట ఒక్కసారి గాయత్రి మంత్రాన్ని జపిస్తూ చదువుకోవాలండి. గాయత్రీదేవి అమ్మవారికి ఈరోజు ప్రసాదము కొబ్బరి అన్నము. ఒక కొబ్బరిలో హాఫ్ కొబ్బరి తురిమాను. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి రెండు, ఎండుమిర్చి రెండు, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, సాల్ట్, అలాగే జీడిపప్పు వేసుకోవాలి. ప్రస్తుతానికి నా దగ్గర అయిపోయింది. దాంతోపాటు ఒక పావు కేజీ రైస్. స్టవ్ ముట్టించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు నాది స్పూన్ చిన్నగా ఉంది, ఒక త్రీ are four four వేస్తున్నాను. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, కొబ్బరి. పచ్చిదనం అంతా పోయిందాక మంచిగా వేయించుకోవాలి కొబ్బరిని. బ్రౌన్ కలర్లో వచ్చేసింది. ఇప్పుడు మనం ఇందులో రైస్ వేసుకుందాము. సాల్ట్ తగినంత, కొత్తిమీర వేస్తున్నాను లాస్ట్కి. కొబ్బరి అన్నం రెడీ అయింది. పంచామృతాలు, కొబ్బరి అన్నం నైవేద్యం, గుగ్గిలం గుగ్గిలం వేస్తున్నాను.
ఈరోజు అమ్మవారి పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది.